అయితే ఇండియాలో ఉన్నప్పుడు మంచి మంచి వ్లాగ్స్ చేసే చేద్దాం అనుకున్నాం. I mean ఎలా అంటే టాపిక్స్ ఏం లేవు, ఏం తీసినా ఇంత ఇంట్రెస్టింగ్ ఏం అనిపించలేవు, ఏం టాపిక్స్ చేయనో అర్థం కాదు, అస్సలు అర్థం కాలేదు. ఓకే, షార్ట్ ఫిలిమ్స్ తీద్దామంటే మన దగ్గర అంత బడ్జెట్ లేదు, దానికి యాక్టర్స్ కావాలి. ఓకే, మనోళ్ళ దాంట్లో చేద్దామంటే ఎవరు రాడాయే, కామెంట్స్ చేయర్రా అంటే మస్తు చేస్తారు ఇట్లా అట్లా అట్లా అని. ఓకే, అండ్ షార్ట్ ఫిలిం తీస్తే బడ్జెట్ కావాలి, దానికి యాక్టర్కి కావాలి, హీరోయిన్ కావాలి, వాళ్ళు వచ్చినందుకు ఫుడ్ కావాలి, పోవడానికి వెహికల్కి కావాలి. ఇవి పెడితే వాటికి పది ఇరవై వేలు వాటికే అయిపోతాయి. వాళ్ళకి రెమ్యూనరేషన్ సపరేట్గా అవి ఇరవై ముప్పై వేలు అవుతాయి. ఇంత కష్టపడి తీసినాక అది హిట్ అవుతుందో వీక్తుందో తెలియదు, వ్యూస్ రాకపోతే కలాస్, దానికి యాభై వేలు దాకా అంటే బొక్క అయింది. ఎందుకు ఈ పంట, సరే ఏదో ఒకటి చేద్దామని టెంపుల్స్ గురించి చేసిన. అది కూడా ఒక మంచి థాట్తో, ఎందుకంటే ఓల్డ్ టెంపుల్స్ ఎక్కడ ఉన్నాయో వాటి చరిత్ర తెలుసుకొని వాటి గురించి చెప్దామని. అయితే చెప్పలేం, అయితే అను చెప్దాం అనుకున్నా. తర్వాత నాకు వచ్చిన థాట్ ఏంటంటే కనీసం ఈ వీడియోస్ వాళ్ళకన్నా మంచి వైరల్ అయితే వాటిని డెవలప్ చేస్తారు కదా అన్న థాట్ కూడా వచ్చిన తర్వాత అయితే నైంటీ పర్సెంట్ చెప్పిన అంతే. నేను అది అవుతుంది అవ్వదానికి క్లా అంత లేకుండే, కానీ నేను నా మట్టుకు నేను స్టోరీ చెప్పాలి, మన చుట్టుపక్కల ఉన్న ఈ టెంపుల్స్ అని స్టార్ట్ చేసిన. కొన్ని కాడ హిట్ అయినాయి, కొన్ని కాడ చెప్పలేరు, కొన్ని కాడ చెప్పడం కుదరదు అది ఇది అన్నారు. నేనే తాపలే, నాకు తెలిసినాయి నేను తెలుసుకున్నాయి చెప్పిన. ఇంకా ఓకే, తర్వాత చాలా దూరం పోయి చాలా చేసిన అని అట్లా అట్లా ఉండే కొన్నిటికి వ్యూస్ మంచిగా వచ్చాయి. తర్వాత ఎప్పుడు వచ్చిందంటే బీరప్ప పట్నాలని మా ఊర్లో జరిగినాయి, మా సంఘం తరపున సెలబ్రేట్ చేసినాం అన్నట్టు. చేస్తే ఎన్ని రోజులు అది, పదకొండు రోజులు ఎన్నో చేసినాం. చేస్తే ఎలా అంటే ఇదే ఎండ, ఇదే సేమ్ ఎండాకాలంలో పొద్దుగా నుంచి నైట్ వరకు ఎత్తనే ఉన్న వీడియోస్ చేసేసరికి వాళ్ళు ఉంటారు కదా బీరప్ప వాళ్ళు అందరినీ ఇంకేమన్నా పిచ్చ అనవసరంగా ఈ ఎండలా తిరుక్కుంటా ఎందుకు వీడియోలు తీస్తావు, ఏమొస్తుంది నీకు పొద్దుగంచలు చూస్తున్నా, మాతోనే తిరుగుతున్నావు, వీడియోలు తీస్తూనే ఉన్నావు, ఏమత్తా చెప్పు నీకు, పుట్టే ఎండల వేస్ట్ అది ఇది అంటే మరి అంత నెగిటివ్ అనలే, కానీ చూసి కష్టం చూసి ఎందుకు అవసరం నీకు ఇంతగా కష్టపడుతున్నావు, ఏమత్తా దీనివల్ల వీడియోస్ చేస్తే అని అన్నారు. కానీ నేను పట్టించుకోలే. సర్లే ఏదో నేను చేసే చేసుకుంటున్నది అంతే. నాకు పిచ్చి ఉంటుంది, అదో అందరికీ పిచ్చి ఉంటుంది కదా, నాకు ఇది పిచ్చి అని చెప్పినాక ఓకే ఓకే అని కూడా. అయితే అది ఆ వీడియోసే వైరల్ అయిపోయినాయి, ఫుల్ వ్యూస్ వచ్చినాయి వాటికి. ఆల్మోస్ట్ ఒకదానికి ఫైవ్ థౌజండ్ వ్యూస్ దాకా వచ్చినాయి. తర్వాత కొన్ని టెంపుల్స్ చేసిన తర్వాత యావరేజ్గా ఉంది. తర్వాత ఏమైంది, ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చినాక అట్ట ఫ్లాప్ అయ్యా. ఏ వీడియో పెట్టు వ్యూస్ రావు, ఏం రావు, ఎంత ట్రై చేయి ఏమవుతలేవు తెలుసా. ఈవెన్ ఇన్స్టాగ్రామ్లో పెట్టినా కూడా అంత హిట్ అవుతలేవు. కొన్ని కొన్ని ఏవో ఒక వీడియో అట్లా అట్లా ఓ వెయ్యి views, five hundred five hundred దాటుతూ గొప్ప. తర్వాత వన్కి వస్తే అప్పుడెప్పుడో వచ్చినాయి. అయితే ఖర్జూర పండ్ల గురించి స్టార్టింగ్లో ఒక వీడియో పెట్టిన, అది మస్తు వీడియో అయితే మాత్రం మామూలుగా కాలేదు, రెండు వేల వ్యూస్ వచ్చినాయి. అదొక్క నాకు పాజిటివ్గా అనిపించింది. తర్వాత వ్లాగ్స్ చేస్తే ఒక్క వంద అసలు రీచ్ అయ్యలేదు. ఏమంది పవన్ పవన్ గాంధీనా కాదు, అభిజిత్ గాంధీ నా Saiprasanna Nakka ఛానల్లో పెట్టినట్టు. సో వాని గురించి పెడితే అవి మంచిగా నచ్చినాయి. అయితే కొన్ని కొన్ని మాత్రమే అది బై లక్కీలీ హిట్ అవుతున్నాయి తప్పించి అంత ఏం లేదు. అయితే మీరేం చేయండి, ఇక్కడ ఇండియాలో ఉన్న వాళ్ళు మీకు నచ్చింది మీ చుట్టుపక్కల జరిగేటి విలేజ్లో ఉన్న వాళ్ళు అయితే ఇంకా సూపర్ ఏది ఏది పడితే అది పెట్టుర్రి. జోక్ కాదు, మీకు చెప్పింది మీకు చెప్పడం రాకపోయినా పర్లేదు, కానీ మీకు వచ్చినట్టు చెప్పుర్రా భయ్. దానికి ఎవడో ప్రాక్టీస్ చేసి తొక్కలతో రూల్స్ పెట్టుకొని మైక్ ఉండాలి, ఇది ఉండాలి, అది ఉండాలి, అవి ఆలోచించకుర్రి. ఎట్లుంటే అట్లా పెట్టుకోరు, ఏం కదా సౌండ్ ఉండని ఉండకపోని మీరు చెప్పేది మీ వంద మీకు ఎట్లా వస్తే అట్లా చెప్పుర్రు అంతే. మీ ఒరిజినల్గా ఉండరు అంతే. దానికి స్క్రిప్ట్ నేను అట్లనే ఫస్ట్లో స్టార్టింగ్లో ఇట్లా పట్టుకొని పేపర్లో రాసుకొని అది పెట్టి ఇది పెట్టి రాసింది ఒకటి, నేను చెప్పేది ఒకటి, నాకు నేను రాసిందే మళ్ళీ అది ఎవడెవడో రాసి ఇచ్చింది కూడా కాదు. నాకే ఒకరోజు తిక్కలేసింది, అవసరం ఎందుకు, నేను రాసుకున్న నా స్క్రిప్ట్ నేను చెప్పే నా వీడియోస్ వాళ్ళకెందుకు ఇంత తడబడుకుంటా ఏదో చూసి చెప్పినట్టు ఉంది అన్నట్టు నాకే అనిపించింది. ఏదో బట్టి పడతాం కదా స్కూల్లో, సేమ్ అట్లా అయిపోయింది. ఇక తర్వాత నుంచి నా ఓన్గా చేసుకున్నాను అట్లా.